ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు విశ్వావసు నామ సంవత్సరం 2025-26లో ఎలా ఉంటాయో ఇక్కడ పరిశీలించి విశ్లేషిస్తున్నాను. ముందుగా వృశ్చిక రాశి వారికి ఉగాది శుభాకాంక్షలు. అందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంపదలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు ఈ విధంగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం ఒకటి ఉంటుంది, వారికి జన్మనామం తో అవుతుంది. అలాగే అనురాధ 1, 2, 3, 4 పాదాలు, పూర్తిగా 4 పాదాలు ఈ వృశ్చిక రాశిలో ఉంటాయి. వారి ఈ అనురాధాలోని వారి యొక్క 1, 2, 3, 4 పాదాలకు ఉండే జన్మనామాలు ఏంటంటే నాని, నూనె. అలాగే జ్యేష్ఠ నక్షత్రం కూడా ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఇదిలో 4 పాదాలు ఉంటాయి. 1, 2, 3, 4 పాదాలు. నో, యా, ఈ, యు అనే జన్మనామం ఉంటాయి. ఈ జన్మనామాలు ఎవరైతే ఉంటాయో వారంతా కూడా ఈ వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఇకపోతే వృశ్చిక రాశి వారికి దీర్ఘ సంచార గ్రహాలైన గురు, రాహు, శనులు ప్రతికూలంగా ఉంది ఈ సంవత్సరం. అష్టమ గురువు, అలాగే పంచమ శని, అర్ధాష్టమ రాహు ఉండడం అనేది చాలా ప్రతికూల స్థితినే సూచిస్తున్నాయి. దీనివల్ల భయపడాల్సిన అవసరం లేదు. జాతకంలో గ్రహాల స్థితి బాగా ఉంటే మీకు ఇవేమి అంత ఇబ్బంది పెట్టవు. ఈ గోచార బలాలకు 30% మాత్రమే ఇబ్బంది కలిగిస్తాయి కాబట్టి మీరు దాని గురించి అంత ఎక్కువగా వర్రీ కావాల్సిన అవసరం లేదు. దైవానుగ్రహం ఉంటే దేవుణ్ణి శరణాగతి, భగవంతుడిని శరణాగతి కోరితే తప్పకుండా మీకు అన్ని రకాల శుభఫలితాలు లభిస్తాయి. ఇక పోతే దీనివల్ల గోచార ప్రకారం పూర్తి వ్యతిరేకమైన గ్రహస్థితి ఉంది. మామూలుగా చూస్తే జాతకం దశ అంతర్దశలు యోగిస్తే మాత్రం ఈ వ్యతిరేక దశలు అంత పెద్దగా ఇబ్బంది పెట్టవు. ఒకవేళ జాతకం కూడా వ్యతిరేక దశలు ఉంటే లేదా వక్రంలో గ్రహాలు ఉంటే కొంత ఇబ్బంది ఉంటుంది. దానికి తగ్గ శాంతులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ గ్రహ శాంతులు గురువుకు కానీ, శనికి కానీ, రాహు కానీ. ఇకపోతే వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము సప్తమ అష్టమ స్థానంలో గురు మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా గురువు బలం మే వరకు బాగానే ఉందని చెప్పవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు చాలా అద్భుతంగా నడిచింది ఈ సంవత్సరం అంతా కూడా. ఓ రకంగా అర్ధాష్టమ శని దోషం ఉంది, దానివల్ల కూడా ఇబ్బందులు పడ్డారు చాలా కాలం నుంచి. కాబట్టి శనిగ్రహ సంచారం ఈ సంవత్సరం అనుకూలత, అష్టమ శని దోషం పోయింది కాబట్టి అర్ధాష్టమ శని దోషం తొలగింది కాబట్టి వీరికి కొంత శనిగ్రహ అనుకూలత ఏర్పడుతుంది. చతుర్థ పంచమ స్థానంలో రాహు కొంత ప్రతికూలతే. అర్ధాష్టమంలో రాహు, తర్వాత మళ్ళీ ఇప్పుడు అర్ధాష్టమంలోకి వస్తాడు రాహు, మళ్ళీ శని పంచమంలోకి వెళ్తాడు. కాబట్టి శని ఇప్పుడు రాహు ఇప్పుడు పంచమ స్థానంలో ఉన్నాడు, అది ప్రతికూలంగానే ఉంది. అలాగే అర్ధాష్టమంలోకి కుంభరాశిలోకి వస్తున్నాడు, అది కూడా ప్రతికూలంగానే ఉంటుంది. లాభదశమ కేంద్రాల్లో కేతు మాత్రం అనుకూల ఫలితాలు మాత్రం ఇస్తున్నాడు. కేతు అనుగ్రహం చాలా బాగుందని చెప్పవచ్చు.
గణపతి అంటే విఘ్నాలు జరగవు, ఎన్ని పనులు చేసినా ఏదో ఇబ్బందులు ఉంటాయి కానీ విఘ్నాలు జరగకుండా ఆయన గణపతి భగవానుడు కాపాడుతుంటాడు అందరినీ. ఈ రాశి వారిని వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని గురువుకు శనికి శాంతులు జరిపించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా ఈ అనుకూల పరిస్థితులు తగ్గి కొంత ప్రశాంతత ఏర్పడుతుంది, పనులన్నీ సాఫీగా సాగుతాయి. కానీ ఎవరికైతే గురువు జాతకంలో శనివు కానీ గురువు కానీ జాతకంలో వక్రస్థితిలో ఉంటారో, గోచార శని గురువులు కూడా గోచారంలో వక్రస్థితిలో ఉన్న సమయంలో మొత్తం అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి మీకు. అది విషయాన్ని గుర్తుంచుకోవాలి. సడన్గా చాలా మార్పులు, మంచి విషయాలు జరుగుతాయి. ఎవరికైతే జాతకంలో గురుశనులు వక్రంలో ఉన్నారో వారికి గోచారంలో వక్రస్థితిలో గురుశనులు వచ్చినప్పుడు ఉత్సాహాన్ని, మనోధైర్యాన్ని సంపాదించుకోగలుగుతారు. వారు కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. ఈ సంవత్సరం ఆర్థికంగా బాగుందని చెప్పవచ్చు. అష్టమ శని అంటే, అష్టమ గురువు అంటే ఇది భార్యకు ధనస్థానం అవుతుంది. గురువు 2, 5, 7, 9, 11 స్థానాలలో మంచి ఫలితాలు ఇస్తాడు కాబట్టి భార్యకు అనుకూలంగా, భార్య దంపతుల మధ్యలో భార్య అయినా భర్త, భర్త ఉంటే భార్యకు, భార్య ఉంటే భర్తకు కుటుంబ స్థానం అది అత్తగారి స్థానం అవుతుంది. కాబట్టి అత్తగారి వల్ల వీళ్ళకు మంచి ధనలాభం జరగడానికి, లేదా భార్య సంపాదన కానీ భర్త సంపాదన కానీ వృద్ధి చెందడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అంత ఎక్కువగా అష్టమ గురువు దోషం గురించి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. అష్టమ గురువు దోషం వల్ల జరిగే ఫలితం ఏంటంటే చోరాగ్ని నృపభీతిశ్చ గాత్ర గాంభీర్య నాశనం నిష్ఠూరం సాహసం క్రోధముష్టమెస్తే గురు భవేత్ అని శాస్త్ర ప్రకారం చెప్పబడింది. అంటే గురువు అష్టమ స్థానం వల్ల చోర్ల వల్ల భయము, అగ్నిమూలకంగా రాజుల వల్ల అంటే గవర్నమెంట్ రాజుల వల్ల భయం అంటే ఇప్పుడు రాజులు అంటే మనకు గవర్నమెంటే కదా. మనం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు సిగ్నల్ జంప్ చేయడము, లేదా టైంలో ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోవడము, లేకుంటే ప్రాపర్టీ ట్యాక్స్ కట్టకపోవడం వల్ల పెనాల్టీస్ పే చేసుకోవడం, అందువల్ల వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ దాడులు జరుగుతాయనే భయం. పెద్ద పెద్ద వాళ్ళు ఉంటే, ఫ్యాక్టరీల వాళ్ళు ఉంటే వాళ్ళు సరైన టైంలో ట్యాక్స్లు పే చేయకుండా ఏమైనా ఇబ్బందులు పెడితే సరైన రిటర్న్ సబ్మిట్ చేయకుండా ఉంటారు. అలాంటివన్నీ ఉంటాయన్నమాట. తేజోహీనత, అలాగే అధైర్యము, భయం ఉంటుందన్నమాట మనుషులకు. కఠినంగా మాట్లాడడం ఒకటి ఉంటుంది ఈ అష్టమ గురువు వల్ల, అంతకంటే ఎక్కువగా ఏముండదు. ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే మీకేం ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి ట్యాక్స్ ఎందుకు కట్టాలని అనుకోకుండా నిజాయితీగా మనం ట్యాక్స్లు కడితే అన్నీ ప్రాపర్గా చేసుకుంటే మనకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సంతకానికి మాటకు విలువ పెరుగుతుంది మీకు. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అనవసరమైన వ్యక్తులకు అధికంగా విరాళాలు ఇస్తారు, లేక వాళ్ళు ఉన్నతి కొరకు ఖర్చు పెడతారు. కుటుంబ ప్రతిష్ట నిలబెట్టిన మీ పట్ల అందరికీ గౌరవం ఉంటుంది. దూర ప్రాంతాలకు ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి వస్తుంది. దూర ప్రాంతాలకు, దూర ప్రాంత వ్యాపార వ్యవహారాలను చూసుకోవాల్సిన అవసరం కూడా లాభం వస్తాయి కాబట్టి వాటిని తిరగాల్సిన అవసరం పడుతుంది కాబట్టి ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం వ్యక్తిగత ప్రాధాన్యత పెరుగుతుంది. ముఖ్యమైన బాధ్యతలు, సమస్యలు సమర్థవంతంగా పరిష్కరిస్తారు. ఆర్థికపరమైన భూ సంబంధమైన విషయాల్లో మధ్యవర్తిత్వం చేస్తారు. మీ అభిష్టానికి వ్యతిరేకంగా కొన్ని పనులు చేయవలసి వస్తుంది. ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. మీరు ఏదో కొన్ని సంతకాలు పెట్టడానికి ఇష్టం ఉండదు, కరెక్ట్గా ఉండవు ప్రాపర్గా. కానీ మీ పై అధికారి వాళ్ళు బలవంతం పెట్టి అవి చేస్తా, కాంట్రాక్టర్ సంతకాలు పెట్టండి చేయండి, అలాంటి పనులు చేయాల్సిన అవసరం వస్తుంది. ఇతరులకు పిల్లలు సంతానం ఉంటుంది. చదువు విషయంలో దూర దేశాలకు ఎక్కడ పోతామని వాళ్ళు అడుగుతారు. మంచి కాలేజీలు చదువుతూ ఉంటారు. మీకు ఇష్టం మీ ఆర్థిక స్తోమత కాలేజీలో మీకు నచ్చిన కాలేజీ చేర్పించారు. కానీ మీకు ఇష్టానికి వ్యతిరేకంగా వాళ్ళు లేదు ఖచ్చితంగా మేము అదే కాలేజీకి వెళ్ళాలి, అక్కడే చదువుకోవాలంటారు. అలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. భార్య ఉంటుంది, ఏదో ఫలా ఎక్కడో వెళ్ళాలి, ఏదో కొనాలి అనుకుంటుంది, మీకు ఇష్టం ఉండదు. దానివల్ల అయినా సరే ఆమె ఇష్టానికి మీ ఇష్టానికి వ్యతిరేకంగా ఆమె కోరిక తీర్చాల్సిన పరిస్థితి. ఆ రకంగా మీ కుటుంబంలో ఇబ్బందులు వచ్చే ఇష్టానికి వ్యతిరేకంగా జరిగే పనులు జరుగుతాయి, కుటుంబాలు జరుగుతాయి. ఇతరులకు సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ మీరు భద్రపరచే అవసరం ఉంటుంది. లాభించే అంశాలు కూడా వాటితో పాటే కలిసి వస్తాయి. నూతన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తారు. సమస్యల్ని పరిష్కరిస్తారు. వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. సామాజికంగా సామూహికంగా జరిగే కొన్ని మార్పులపై మీపై పరోక్ష ప్రభావం చూపిస్తాయి. ఇతరుల తప్పిదాలకు మీరు జవాబుదారీ కావాల్సి వస్తుంది. సమస్యల్ని పరిష్కరించడం నేర్పుగా ఉండాలి మీరు, లేకపోతే ఇబ్బందులు పడతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. అష్టమ గురువు కాబట్టి శారీరక శ్రమ, శని పంచమ స్థానంలో ఉంటాడు కాబట్టి శరీర శ్రమ, మానసిక శ్రమ ఉంటుంది. అలా కీర్తి ప్రతిష్టలు పెంచుకోవడానికి కొన్నిసార్లు మీరు త్యాగాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. మీడియా ప్రచార సాధనాల వల్ల ఇబ్బందులు రావచ్చు. గురువు అష్టమంలో సంచారంలో ఉంటాడు. తృతీయ స్థానం న్యాచురల్ జోడియాక్లో, మూడో స్థానం కమ్యూనికేషన్స్, స్కిల్స్, న్యూస్ పేపర్స్ అటువంటి అక్కడ మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ ధైర్యం కొండంత అండ అని గుర్తుంచుకోండి. కోర్టుపరమైన చిక్కులు విడిపోతాయి. మీకు సంప్రాప్తించిన నూతన బాధ్యతలు, అధికారాలు ముఖ్యమైన ఆత్మీయులను దూరం చేస్తాయి. ఉద్యోగం కొరకు సంతానానికి కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చే అవకాశాలు ఎక్కువగా రావచ్చు. కొన్ని బాధ్యతలు తీసుకునేప్పుడు ట్రావెలింగ్ చేయాల్సిన అవసరం వస్తుంది. కాంట్రాక్ట్లు, వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాలు దూర ప్రదేశాలకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు వాళ్ళ సంతానం అభివృద్ధి బాగానే ఉంటుంది. మంచి లక్ష్యాలు సాధిస్తారు. కుటుంబానికి కీర్తి చేస్తారు. ఈ విషయంలో అన్ని విధాల్లో మనశ్శాంతి లభిస్తుంది. లిఖితపూర్వక అంశాలు, పత్రాలు, డాక్యుమెంట్లు మొదలైన పాతవి కొత్తవి సాంకేతికమైన చిక్కులకు కారణం అవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది. అతి నమ్మకం, నిర్లక్ష్యం వల్ల మీకు ఇబ్బంది జరుగుతుంది. ఎక్కడో ఈ డాక్యుమెంట్స్ తీసి పెడదామని బయటపడేసే ఎక్కడో పెట్టేసేస్తే ఎవరి చేతిలోకి వెళ్ళిపోవడం వల్ల మీకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడదు. కాబట్టి వాటిని విలువైన వస్తువులు జాగ్రత్తగా ఇమీడియట్గా దాచిపెట్టుకుంటే ప్రయాణాల్లో వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బంగారం ముఖ్యంగా గోల్డ్, గురువు అష్టమంలో ఉన్నాడు కాబట్టి బంగారం కానీ వెండి కానీ ఏదైనా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పి, అలాగే సంతానం ఏదైనా టూర్లలోకి వెళ్ళినప్పుడు చేసినప్పుడు జాగ్రత్తగా ఉండమని, ఎక్కడ నదుల్లో కానీ ఎక్కడ కానీ ర్యాష్ డ్రైవింగ్ చేయడం లేకుండా ఉండడం చూసుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది.
అతి నమ్మకము, నిర్లక్ష్యం కీడు జరుగుతుంది. వాస్తవాలు ఆత్మీయులతో పంచుకోండి. పరిష్కార మార్గాలు లభిస్తాయి. మీ స్థితి భద్రతగా ఉండి మంచి స్థానాల్లో ఉన్నప్పటికీ నిత్య పోరాటం తప్పదు. పాతాళంలో ఉన్న శత్రువర్గం వేసే రాళ్ళు మీకు తగలడం విశేషం. రహస్య శత్రువులు ఎక్కువగా ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ వేరువేరుగా ఉన్న మద్దతు వెనుక అదృశ్యాస్త్రం ఏమిటో మీరు గమనించి దానికి తగ్గ రెమెడీ మీరు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తిరుగు సమాధానం చేయాల్సిన పని ఉంటుంది. దానికి మీరు జాగ్రత్తగా ఉండాల్సి. ఎవరు ఎన్ని వాక్యాలు చేసినా కార్యరూపం దాల్చడానికి ప్రతి పనికి మీ సహాయ సహకారాలు కోరుకుంటారు. మీతో చెప్పకుండా మాత్రమే చేయరు. మీతో 2 చెప్పి 4 చేయడం మాత్రం జరుగుతుంటుంది. చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన పాదాలు, మోకాళ్లకు నొప్పులకు అనారోగ్య సమస్యలు ఇబ్బందులు కలిగిస్తాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ జీవిత భాగస్వామి అన్ని విషయాల్లో మీకు అండగా ఉంటుంది. వ్యాపారంలో రొటేషన్ బాగా లాభాలు వస్తాయి. చాలా సందర్భాల్లో సుఖపడతామన్న కోపం కలుగుతుంది. సుఖపడుతున్నామా అన్న అనుభవం కలుగుతుంది ఇంత సంపాదించినా కూడా. కానీ జరగదు. మీపై అబద్ధాలు, ఆరోపణలు కొంతకాలం నడుస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ప్రెషర్ వల్ల మీకు ఈ రకమైన ఆలోచనలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మధ్యవర్తిత్వం లాభిస్తుంది. మిత్రభేదం వల్ల ప్రయోజనం పొందుతారు. ఇతరుల నిర్ణయాలు ప్రకటించకముందే మీరే ఒక నిర్ణయానికి వస్తే మేలు జరుగుతుంది. సమాచార వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉంటే మీకు అంత గొప్ప ఫలితాన్ని పొందుతారు. రహస్య సమాచారం ఇచ్చే వర్గం వల్ల భవిష్యత్ కార్యాచరణతో మేలు జరుగుతుంది. ఇతరులపై అతిగా ఆధారపడుతున్నారన్న భావన వాళ్ళకు రానియకుండా ఉండండి. విదేశాల్లో ఉద్యోగ, విద్యా అవకాశాలు లభిస్తాయి. అనుకూలంగా ఉంటాయి. పోవడానికి, చదువుకోవడానికి మీ పిల్లలు కానీ మీరు కానీ ప్రయాణాలు వాయిదా వేయాల్సి వస్తుంది. స్త్రీలతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. శత్రుత్వం పెంచుకునే విధంగా ప్రవర్తించవద్దు. కొన్నిసార్లు ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అగ్ని పరీక్షలు ఎదురవుతాయి. ఓర్పుతో వహించి ప్రయోజనాలు కాపాడుకోండి. ప్రింటింగ్ ప్రెస్, స్వల్పకాలిక టెండర్లు, కొనుగోళ్లు, అమ్మకాలు మొదలైనవి లాభదాయకంగా ఉంటాయి. భవిష్యత్తు గురించి రాజకీయ, ఉద్యోగపరంగా మీరు ఆత్మీయ వర్గం కొరకు చేసే త్యాగాలు వికటిస్తాయి. మీ ఆలోచనలు తలకిందులు కావచ్చు. ఎవరి కర్మకు వాళ్ళు వదిలేయడం మంచిది. స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో గతంలో పరిష్కారమైనవి తిరిగి కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. పత్రికలు, సమాచార ప్రచార సాధనాల ద్వారా కొంత ఇబ్బంది పడతారు. లోగడ 2 సంవత్సరాల నుండి నిలబాటుగా ఉన్న వస్తువులు పనులు పూర్తి కాని పనులను కూడా పూర్తి చేసుకొని వెళ్తారు ఈ సంవత్సరం. వ్యవహార జయం, జీవన లాభం, మీలో గల చతురత ఎంతటి వారినైనా సాయం చేసుకునే నైపుణ్యం మీకు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. తప్పకుండా మీ పనులన్నీ సాధించుకోగలుగుతారు. అధికార వర్గం మీకు అన్ని విధములుగా చేదోడువాడుగా ఉంటుంది. దూర ప్రయాణాలు లాభిస్తాయి. ఏ విధమైన సంకోచం వచ్చినా నిర్భయంగా సంచరించి ముందుకు పోండి. మీ పనులు సాఫీగా సాగుతాయి. స్వగృహ నిర్మాణము, స్థిరాస్తి వృద్ధి, కోర్టు లావాదేవీలు విజయవంతమవుతాయి.
కుటుంబ సభ్యుల వల్ల మీ గాంభీర్యత పెరుగుతుంది. చెడు ప్రభావం మీపై అంతగా ఉండదు. కుటుంబ కలతలు ఉంటాయి. భార్య బిడ్డల మధ్య స్వల్ప హేతుబాధలు వచ్చినా గృహంలో శుభకార్యాలు చేస్తారు. అప్రయత్న లాభం, సంతానం యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది. జీవితంలో స్థిరత్వం పొందుతారు. ఆడవారు మీతో ప్రేమగా ఉంటారు. శత్రుత్వాలు అంతరించిపోతాయి. జీవన విధానంలో మార్పులు కొన్ని విషయాల్లో కొంత ఆందోళన కలిగించినా అంతగా బాధించదు. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి మీకు. ఈ సంవత్సరం ఉద్యోగులకు అష్టమగురుడు ప్రభావం అంతగా ఉండదు. ప్రమోషన్ కూడిన బదిలీలు, కావాల్సిన ప్రదేశాలకు బదిలీలు, అధికారుల మన్ననలు, గృహ లాభాలు, కుటుంబ సౌఖ్యము. ప్రైవేటు కంపెనీలందు పనిచేయ వారికి జీవితంతో పాటు హోదాలు పెరుగుతాయి. హోదా పెరుగుటే మరో కంపెనీకి, ఈ కంపెనీ నుంచి కంపెనీకి మారుతారన్నమాట. స్థానచలనాలు ఉంటాయి. గృహ మార్పులు ఉంటాయి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ కాదు. పర్మనెంట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తారు కానీ అష్టమ గురువు వల్ల పర్మనెంట్ కావడానికి అవకాశాలు తక్కువగా ఉన్నాయి. కానీ జీవితం ఏదో నడుస్తుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కొంతవరకు పర్వాలేదు. ఏదో ఒక ఉద్యోగం ప్రయత్నిస్తే తప్పకుండా వారికి ఉపాధి లభిస్తుంది. స్థిరత్వం పొందలేరు. ఫ్యాక్టరీలో పనిచేసే వారికి అనుకూలంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అంతగా అనుకూలత లేదు. గురుబలం లేదు. వ్యవహారాలు అనుకూలించవు. ప్రజల్లో విశ్వాసం ఉండదు. ఎన్నికల ముందు ఓటమి పొందుతారు. అధిష్టాన మనల్ని పొందలేరు. ధనము మంచినీళ్ళ ఖర్చు పెడతారు. అయినా ఫలితం దక్కదు. పదవులు లభించడం కష్టమే. అనవసరమైన మాటలు మిమ్మల్ని దూరం చేస్తాయి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరిస్తే రాజకీయ నాయకులకు కొంతవరకు మేలు జరుగుతుంది. లేకపోతే ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. కళారంగం వారికి లాభదాయకరమే. టీవీ, సినిమా రంగం వారి ఉన్నవారికి కవులు, గాయని గాయకులు, దర్శకులు, టెక్నీషియన్లకు బాగుంటుంది. విజయవంతమైన జీవితం గడిచిపోతుంటుంది. నూతన అవకాశాలు వస్తాయి. పరిశ్రమలు నిలదొక్కునే పరిస్థితి ఉంది ఈ సంవత్సరం. గృహ నిర్మాణం లాభిస్తుంది వీరికి. ఈ సంవత్సరం అన్ని రకాల వ్యాపారుల వారికి యోగకాలంగా ఉందని చెప్పవచ్చు. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టి హోల్సేల్ వ్యాపారం, రిటైల్ రంగం బాగుంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి సమయానికి బాకీలు వసూలవుతాయి. కాంట్రాక్టులకు పెద్దవి, కొత్తవి కాంట్రాక్టులు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ వారికి చాలా బాగుంటుంది ఈసారి. షేర్ మార్కెట్లో వారికి ఒడిదుడుకులు ఉంటాయి. జాయింట్ వ్యాపారం ఎందుకంటే పంచమంలో శని స్థితి వల్ల కొంత ఇబ్బందులు, నిదానంగా అంత తొందరగా మీకు లాభాలు రావు షేర్ మార్కెట్లో. జాయింట్ వ్యాపారస్తులు భాగస్వాములతో సరైన అవగాహనతో మంచి లాభాలు పొందగలుగుతారు. రైస్ మిల్లర్లకు అనుకూలమే. హోటల్, కిరాణా వ్యాపారులకు మంచి లాభాలు ఉంటాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం శని రాహుల యోగస్థానంలో ఉండటం వల్ల జ్ఞాపకశక్తి బాగా పెరుగును. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విదేశంలో చదువు రాణిస్తుంది. చదువుపై శ్రద్ధ ఉంటుంది. ఒకసారి నిర్లక్ష్యం చేయడం వలన మధ్యలో మార్కులు తగ్గుతాయి. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్స్లలో అన్నిట్లలో కూడా వీరు మంచి రాయటం, మంచి ర్యాంకులు సాధిస్తారు. సీట్లు ఐఐటి, ఐఐఎంలలో సీట్లు సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మెడిసిన్, ఇంజనీరింగ్లలో క్రీడాకారులకు కూడా మంచి సమయమే. వీరికి కూడా మంచి లాభాలు ఉంటాయి. మంచి జాతీయ అవార్డులు పొందుతారు. వ్యవసాయదారులకు గురుడు వల్ల అంతగా అనుకూలత లేదు. రెండు పంటలు పండిన క్రిమికీటకాదుల వల్ల, ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరుగుతుంది. చేపలు, రొయ్యలు, చెరువుల వారికి పరిస్థితి బాగుంటుంది. గతంలో చేసిన రుణాలు తీరుస్తారు. పౌల్ట్రీ రంగం వారికి మిశ్రమ ఫలితాలు, కౌలుదారులకు లాభం కలుగుతుంది. ఈ సంవత్సరం స్త్రీలకు అన్ని వర్గాల వారికి బాగుంటుంది. కుటుంబంలో మీకు విలువ పెరుగుతుంది. శని రాహు ప్రభావం వల్ల పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుంది. ఈ స్త్రీలకు విలువైన వస్తువులు లభిస్తుంటారు. ప్రతి ఒక్కరూ మీ యొక్క సలహాలు తీసుకుంటారు. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ఒక ప్రత్యేకమైన దృష్టి కలుగుతుంది మీ మీద. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. కుటుంబంలో సఖ్యత, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గతంలో విడిపోయిన వారు కలుసుకుంటారు. ఉద్యోగాదుల్లో ఉన్నవారికి అనుకూలత, అధికారుల మన్ననలతో ప్రమోషన్లు, కొన్ని బదిలీలు, మీ ప్రతిభకు తగ్గ ఫలితం లభిస్తుంది. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి, జీవితంలో ఔన్నత్యం పొందగలరు. మొత్తం మీద ఈ సంవత్సరం అన్ని విధాలుగా యోగదాయకమే. అష్టమ గురుడు అంతగా అపకారం చేయడు. శని రాహువులు బలీయంగా ఉండటం వలన లాభిస్తుంది. అష్టమ గురువు వల్ల అత్తగారి ద్వారా, భార్య ద్వారా మీకేమైనా ధనాదాయం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎంతటి పనులైనా సులువుగా పూర్తి చేయగలరు. గత 2.5 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఇక ఈ రాశివారు చేసుకోవాల్సిన శాంతులను పరిశీలిస్తే మీపై ఇతరులు ఈర్ష్య, అసూయ, ద్వేషం ఉంటుంది. కాన శనికి జపము, దానం చేసుకోవాలి. నరఘోష కూడా ఉంటుంది. దాని గురించి నివారణ చేసుకోవడం మంచిది. శనివారం నియమాలు పాటించాలి. గ్రహగతులు పరిశీలనగా ఈ సంవత్సరం రాజయోగం అందంగా ఉంది. వ్యాపారంలో వృద్ధి చెందుతాయి. చేసే కృషి ఫలిస్తుంది. ఆర్థిక విషయాలు కొంత చికాకు కలిగించిన సంవత్సరం చివరిలో బాగుంటాయి. సోదరవర్గం నుండి విశేష సహకారము, గృహంలో వివాహ శుభకార్యాలు నిర్వహించడము, స్త్రీ సంతానం వల్ల సంఘంలో కీర్తి ప్రతిష్టలు, విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆకస్మిక లాటరీల ద్వారా ప్రయోజనం కలుగుతుంది. అష్టమగురు ఉన్నప్పుడు ధనకారకుడు కాబట్టి సడన్గా లాటరీలు రావడం, ఏదైనా ఆస్తి కలిసి రావడం లాంటివి జరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు ఆకస్మిక లాటరీల ద్వారా ప్రయోజనం కలుగుతుంది. ధర్మకార్యాలపై వచ్చిన లాభాల్లో కొంత దాన్ని, ముఖ్యంగా అష్టమ గురువు కాబట్టి మీరు దాన ధర్మాలు చేయడంలో కూడా ధర్మకార్యాల మీద ఖర్చు పెడతారు. సహాయం చేయడం వల్ల ఆనందాన్ని అనుభవిస్తారు. సంవత్సరాంతం ఉన్న గురువు అష్టమంలో ఉండటం వల్ల పితృకార్యం కూడా చేయాల్సి వస్తు అవకాశాలు ఉంటాయి కొందరికి. జాతక పరిశీలన చూసుకోవాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో. విశాఖ నక్షత్ర జాతకు ఈ సంవత్సరము కందాయ బలాలు 3 1 4. 3 అంటే బేస్ సంఖ్య, 3 1 బేస్ సంఖ్య కాబట్టి 8 నెలలు చాలా బాగుంటుందని చెప్పొచ్చు. నాలుగోది చివరి 4 నెలలు సామాన్యంగా గడుస్తుంది.
ఆర్థికంగా ఎదుగుదల, ఉద్యోగ వ్యాపారంలో ఉన్నత స్థితి, శుభకార్యంలో నూతన వస్తు వస్త్ర వాహన గృహ కాంచన లాభాలు కలుగుతాయి. కాంచనం అంటే బంగారం కోరడం లాభం, సంతానాభివృద్ధి కలుగుతుంది. చివరి 4 నెలలు సామాన్యంగా గడుస్తుంది. ఇక అనురాధ నక్షత్రం వారికి అన్ని సమసంఖ్యలే వచ్చాయి కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా సామాన్యంగా గడిచిపోతుంది. పెద్దగా ఏమి గొప్పగా ఉంటుందని చెప్పవచ్చు. అది కాబట్టి మంచి సంవత్సరం అంతా మంచి ధనలాభం మాత్రం ఉంటుంది. అలాగే చైత్రం నుండి ఆషాఢము మరియు వరకు మొదటి సంఖ్య, శ్రావణం నుండి కార్తీక వరకు రెండవ సంఖ్య, మార్గశిరం నుండి పాల్గొన వరకు మూడవ సంఖ్య కందాయ బలాలు చూసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో అనురాధ నక్షత్రం వారి జాతకులు ఈ సంవత్సరం అంతా కందాయ 6 2 2గా ఉండడం, అందువల్ల సాధారణ పరిస్థితులు నెలకొను. ఉద్యోగ వ్యాపార వ్యవసాయంలో మధ్యస్థంగా నడుస్తుంది. ఖర్చుకు తగ్గ ఆదాయం ఉంటుంది. మానసిక ప్రశాంతత తక్కువ, ప్రయాణంలో అధికంగా ఉంటాయి. కుటుంబం విషయంలో గోప్యత అవసరం. సామాన్యంగా గడుస్తుంది. అన్ని సమసంఖ్యలు వచ్చాయి కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. ఇక జ్యేష్ఠ నక్షత్రం వారికి 1 0 0. అందువల్ల ఉగాది నుండి మొదటి 4 నెలలు మాత్రం చాలా బాగుంటుందని చెప్పొచ్చు అన్ని విషయాల్లోనూ. తదుపరి 8 నెలలు గ్రహగతులు బాగా లేవు. అనారోగ్య సమస్యలు ఉంటాయి. ధర విషయాల్లో ఇబ్బందులు, ఆరోగ్య ఆర్థిక పరిస్థితులపై శ్రద్ధ అవసరము. మానసిక సమస్యలు ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. జ్యేష్ఠ నక్షత్రం విష్ణుసహస్ర పారాయణ వీరికి అధిక శుభ ఫలితాలు ఇస్తుంది. అలాగే అనురాధ నక్షత్రం వాళ్ళు రుద్రాభిషేకం చేసుకోవడం తప్పనిసరి. అదే శివపంచాక్షరి 105 సార్లు ప్రతిరోజు జపం చేసుకోవాలి. చేసుకుంటే మంచి ఫలితాలు పొందుతాయి. ఈ రకంగా కందాయ బలాలు చూసుకోవాలి. నక్షత్ర బలాలు పరిశీలిస్తే విశాఖ 4వ పదం కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి సరదాగా కాలక్షేపం చేసి ఆకస్మిక ధనలాభం, గొప్ప వ్యక్తులు కలిసి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. అనురాధ వారికి అనారోగ్య బాధలు, నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉండడం మంచిది. ఆత్మీయుల సహాయ సహకారాలు సాయం వెచ్చించాల్సి వస్తుంది. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అభివృద్ధి బాగుంటుంది. వృత్తి విజయాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభము, ఇతరులకు సహాయం చేస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలతో గడిచిపోతుంది. ధనధాన్య అభివృద్ధి ఉంటుంది. ధనము ధాన్యము వృద్ధి బాగా ధనలాభాలు బాగుంటాయి. విద్యార్థులు విజయాన్ని సాధిస్తారు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు గృహంలో జరిగే మార్పులు సంతృప్తిని కలిగిస్తాయి. కొత్త మిత్రులను కలుస్తారు. కాబట్టి విశాఖ నక్షత్రం వాళ్ళు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము చాలా అవసరము. గురు దత్త దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. అనురాధ వాళ్ళు రుద్రాభిషేకం చేసుకోవడము, శివపంచాక్షరి జపం చేసుకోవడము, జ్యేష్ఠ నక్షత్రాలు విశ్వాస పారాయణ చేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫలితాలు, ఇబ్బందులు రాకుండా తగ్గుతాయి. ఇంకా అధిక ఫలితాలు వస్తే విష్ణు, లక్ష్మీ, నరసింహ ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణము. ఈ రాశి అధిపతి కుజగ్రహం కాబట్టి అధ్యయన సుబ్రహ్మణ్య స్వామి కాబట్టి కుజ గాయత్రి కానీ, లక్ష్మీ నరసింహస్వామి కరాల స్తోత్రం కానీ, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం లేదా షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అప్పుడప్పుడు రక్తదానం చేయడము, కుజగ్రహ జపము, గణపతి ఆరాధన, కొబ్బరి నూనెతో గణపతికి దీపారాధన, రుద్రాభిషేకము, దుర్గా సప్తశతి పారాయణము రాహు వేరాశిలో సంచార సమయంలో చేస్తే మంచిది. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ ప్రతిరోజు గురు శనివారంలో రావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు లభిస్తాయి. శివ పంచాక్షరి మంత్రం ఓం నమ శివాయ 150 సార్లు జపం చేసుకోవడం, రుద్రాభిషేకం చేసుకోవడం వల్ల శని భగవాన్ని అనుగ్రహం పొందుతారు. మీకంటే చిన్నవారిని గౌరవించండి, వారికి సహాయం చేయండి. ఇంటి ముందు మున్సిపాలిటీ వాళ్ళకి అప్పుడప్పుడు ధన సహాయము, ఏదైనా వస్త్ర సహాయము చేయండి. ఈ సంవత్సరం ధాన్య దానం వల్ల మంచి లాభం కలుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి దానం, అన్నదానం చేయండి, ధాన్య దానం అన్నా చేయండి, పక్షులకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు అన్ని శుభఫలితాలు లభిస్తాయి. అందరికీ ఐరారోగ్యాలు, సుఖ సౌఖ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.